హే హాయ్ హలో అందరికీ, welcome to Etukuri Virat entertainment vlogging channel. ఈరోజు నేను గుత్తి వంకాయ కర్రీ నేను పక్క గుంటూరు స్టైల్లో చేస్తున్నాను. ఇది చక్కగా లేత వంకాయలు తీసుకొని కడుక్కొని తొడిమి తీసేసి చక్కగా 4 ఘాట్లు పెట్టేసుకొని ఉప్పేసిన వాటర్లో చక్కగా అలా వంకాయలు వేసేసి ఒక 5 ఉల్లిపాయలు తీసేసుకొని మిక్సీ పట్టేసుకొని చక్కగా పేస్ట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత పొయ్యి ముట్టేసేసి కడాయి పెట్టేసుకొని ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ వేయండి, ఎందుకంటే వంకాయలు ఒక ఆయిల్ వేస్తే సూపర్గా ఉంటుంది. అందులో ఈ రుబ్బిన ఉల్లిపాయ పేస్ట్ వేసి చక్కగా ఫ్రై చేసేసి అదే మిక్సీలో ఒక టమాటో 1.5 2 టమాటోస్ వేసి మిక్సీ పట్టి దాన్ని కూడా పక్కన పెట్టుకొని ఈలోపు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఉల్లిపాయ పేస్ట్లో చక్కగా ఫ్రై చేసి అది ఫ్రై అయ్యాక టమాటా వేసేసి చక్కగా ఫ్రై చేసేసి ఈ ఘాట్లు పెట్టుకున్న గుత్తి వంకాయలు చక్కగా ఏదైతే తాలింపు ఉందో దానిలో పెట్టేసి చక్కగా కలబెట్టేసుకొని ఒక 10 నిమిషాలు 5-10 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిస్తే ఇలా చక్కగా మగ్గిపోతాయి. మగ్గిన దానిలో ఒక 2 స్పూన్ల కారం వేసేసుకొని తగినంత ఉప్పు టేస్ట్కి సరిపడా కొంచెం పసుపు వేసేసుకొని కొంచెం గరం మసాలా వేసేసి మళ్ళీ ఒకసారి నీట్గా తిప్పేసేయాలి. నీట్గా తిప్పుకొని కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి కలబెట్టేసుకొని ఈ మిక్సీ పట్టిన గిన్నె ఏదైతే ఉందో టమాటాలు ఆ ఉల్లిపాయలు దానిలో నిండుగా చక్కగా నీళ్ళు వేసేసి అవి కూడా వేసి ఒక 10 నిమిషాలు జస్ట్ 10 నిమిషాలు చక్కగా మూత పెట్టి మగ్గనిస్తే కూర రెడీ అయిపోతుంది. కొత్తిమీర ప్లీజ్ అండి సబ్స్క్రైబ్.